ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా, సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధో మత్ కార్యం సాధేన ప్రభో. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. 2025 ఫిబ్రవరి మాస గోచార ఫలితములను ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. వృషభ రాశి వారు కృతికా నక్షత్రం 2, 3, 4 పాదముల్లో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం ఈ ఊపిగా గలవారు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదముల్లో జన్మించిన వారు, మీ పేరులో ఓ వా ఊ ఊ అని అక్షరములుగా కలవారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదంలో జన్మించిన వారు, మీ పేరులో ఓ వే ఓ అని అక్షరములుగా కలవారికి ఈ వృషభ రాశి యొక్క ఫలితాలన్నీ వర్తిస్తాయి. ఈ వృషభ రాశి వారికి ఈ వృషభ రాశి వారికి ఈ నెలంతా కూడా అనుకూలంగా ఉంది. మీరు అనుకున్న గోల్ని రీచ్ అవుతారు. ఆర్థిక పరంగా మంచి అభివృద్ధిని సాధించగలుగుతారు. విదేశాలకు వెళ్ళాలి అనుకునే మీ కోరిక తప్పకుండా నెరవేరి తీరుతుంది. అనుకున్న కోరికలన్నీ నెరవేర్చుకుంటారు. విలువైన వస్తువులను విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. మీకు చిరకాలంగా ఉన్నటువంటి గృహాలు కొనాలనేటువంటి మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. గృహ ప్రాప్తి కలుగుతుంది. అలాగే పొలాలు, భూములు కొనుగోలు చేస్తారు. విల్లాలు తీసుకోవాలి అనుకునే వారికి తప్పకుండా విల్లాలు కూడా కొనుక్కునేటువంటి ప్రాప్తి ఉంది. సంతానం లేని వారికి, ఎప్పటి నుంచో ఇబ్బంది పడుతున్న వారికి వైద్యుల సహాయ సహకారాలతోటి సంతాన యోగం కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ప్రేమికుల మధ్య అన్యోన్యత ఏర్పడుతుంది. ఒకరిని ఒకరు అర్థం చేసుకోగలుగుతారు. స్నేహితుల వలన ధన ప్రాప్తి కలుగుతుంది ఈ వృషభ రాశి వారికి. ఈ మాసంలో సంఘంలో మంచి గౌరవాన్ని ఏర్పరచుకోగలుగుతారు. మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. సినిమా పరిశ్రమలో ఉన్నవారికి, చిత్రసీమ పరిశ్రమలో, టీవీ రంగంలో ఉన్నవారికి కొత్త కొత్త అవకాశాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఈ అవకాశాలని సద్వినియోగపరచుకోండి.
ఆకస్మిక ధన ప్రాప్తి కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీకు ఎప్పటి నుంచో విసిగిస్తున్నటువంటి కోర్టు కేసులన్నీ కూడా మీ ఒక కొలిక్కి వచ్చి కేసుల నుంచి బయటపడేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. అలాగే గృహ నిర్మాణాలు అన్నీ కూడా పూర్తి చేస్తారు. గృహ నిర్మాణాలు ఆగిపోయినవన్నీ కూడా పూర్తి చేయటం జరుగుతుంది. వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది. మీ వ్యాపారాన్ని 3 పూలు 6 కాయలుగా విస్తరింప చేసుకోగలుగుతారు. విద్యార్థులకు కొత్త కొత్త కోర్సుల్లో జాయిన్ అవ్వాలి అనుకునే వారికి తప్పకుండా మంచి అవకాశాలు ఏర్పడతాయి. చదువులో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి విద్యార్థులకు. విదేశాల్లో ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న వారికి ఉద్యోగాలు వస్తాయి. ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ ఉద్యోగం చేసుకోవాలనే వాడికి వీసాలన్నీ కూడా సరైన సమయానికి అందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వివాహం కాని వారు వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి వివాహ అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విలువైనటువంటి కాస్మెటిక్ వస్తువులను కొనుగోలు చేస్తారు. అలాగే విలువైనటువంటి వాహనాల్ని కూడా కొనుగోలు చేస్తారు. ఖరీదైనటువంటి దుస్తుల్ని కొనుగోలు చేస్తారు. కొత్త కొత్త వ్యాపారాలతో భాగస్వాములతో కలిసి పెట్టుబడులు పెట్టి మంచి లాభాలు పొందేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఈ వృషభ రాశి వారికి. ఈ వృషభ రాశి వారు ఇంకా అధికమైనటువంటి ఫలితాలు పొందడం కోసం శివుడిని నమక చమకాలతో పూజించండి. అలాగనే గణపతికి గరిక మాలతో అలంకరించుకోండి. అలాగే పేదవారికి అన్నదానాన్ని చేయండి మీ శక్తి కొలది. అలాగే మా దగ్గర ఉన్నటువంటి ఆయిల్స్ని వాడండి, మీకు అద్భుతమైనటువంటి మంచి ఫలితాలు పొందగలుగుతారు. Business oils, job oils, money attraction oils, నవగ్రహాల ఆయిల్స్, షట్చక్రాల ఆయిల్స్, ఇవన్నీ మీకు ఏ విధమైనటువంటి ఆయిల్స్ కావాలో మెమరీ పవర్కి, చదువుకునే పిల్లలకి మెమరీ పవర్ కోసం బ్లాక్ మ్యాజిక్, తర్వాత మహాకాళ సర్పదోషం ఆయిల్స్, తర్వాత మీకు పితృదోషాలకు సంబంధించిన ఆయిల్స్, ఇవన్నీ కూడా మా దగ్గర దొరుకుతాయి. వాటిని వాడటం వల్ల అద్భుతమైనటువంటి మంచి ఫలితాలు పొందగలుగుతారు. మీ భవిష్యత్తుని ప్రజ్వలింప చేసుకోగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు. 2025 ఫిబ్రవరి మాస ఫలితములు మకర రాశి వారికి గోచార రీత్యా ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కుటుంబ పరంగా ఏ విధంగా ఉంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంది, వృత్తిపరంగా ఏ విధంగా ఉంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదంలో జన్మించిన వారు మీ పేరులో మొదటి అక్షరం బో జాజీ అనే అక్షరములుగా కలవారు. శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారు కీ కు కే కో అనే మీ పేరులో మొదటి అక్షరంగా కలవారికి, ధనిష్టా నక్షత్రం 1, 2 పాదంలో గా గీ అనే అక్షరములు మీ పేరులో మొదటగా గలవారికి ఈ మకర రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. ఈ మాసం చాలా బాగుంది, మంచి ఎదుగుదల కనిపిస్తుంది ఈ మకర రాశి వారికి. అప్పులన్నీ సరైన సమయానికి తీర్చుకోగలుగుతారు. బ్యాంకు లోన్లన్నీ కూడా మీకు లభిస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి, నిరుద్యోగులకు తప్పకుండా ఉద్యోగాలు వచ్చి తీరుతాయి. అలాగే రాజకీయ నాయకులకు ప్రజల్లో మంచి పేరు ప్రఖ్యాతలు పొందగలుగుతారు. భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు వచ్చినప్పటికీ అర్థం చేసుకొని ముందుకు సాగగలుగుతారు. శ్రమ అధికంగా ఉంటుంది, కొంత ఫలితాలు అనుకున్న విధంగా ఉండకపోవచ్చు. సంపాదించాలి అనేటువంటి తపన ఎక్కువగా ఉంటుంది, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, రాబడి తక్కువగా ఉంటుంది, నమ్మక ద్రోహాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. మీరు అనుకున్న దానికోసం గట్టిగా ప్రయత్నం చేస్తే మీరు అనుకున్నది సాధించగలుగుతారు. మధ్యలో ఆ పనిని ఎప్పుడు కూడా వదిలేయకండి. అలాగే సరైన సమయానికి సరైన నిర్ణయాలు మీకు అందుతాయి. అలాగే లగ్జరీ జీవితాన్ని కూడా గడుపుతారు. ఏదో సాధించాలి అనేటువంటి తపన మీలో పెరుగుతుంది. సంతానం లేని వారికి సంతాన యోగం కలుగుతుంది. రెండో సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి తప్పకుండా రెండో సంతానం కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. నిరుద్యోగులకు ప్రయత్నాలతో ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. వాహనాలు కొనుగోలు చేస్తారు. విద్యార్థులకు చెడు స్నేహాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. వ్యసనాలకు దూరంగా ఉండండి. భర్తని అర్థం చేసుకోలేకపోవడం వలన కొన్ని ఇబ్బందులు స్త్రీలకు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి, విజయాన్ని సాధిస్తారు. నరదృష్టి ఎక్కువగా ఉంది మీకు, చాలా జాగ్రత్తగా ఉండండి. మొండిగా చేస్తే కానీ మీ పనులన్నీ టకటక టకటక ముందుకు సాగవు. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి యొక్క కోరికను కొంత వాయిదా వేసుకోవడం చాలా మంచిది. అలాగే ప్రేమించిన వ్యక్తుల కోసం ఖర్చు చేస్తారు. ఒంటరితనం బాధలు ఏర్పడతాయి. వ్యాపారస్తులకు పెట్టుబడులు అంతంత మాత్రంగా ఉంటాయి. పార్ట్ టైం బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళకు కూడా కొంత బాగుంటుంది. గృహ సౌఖ్యం కలిగి ఉంటారు.
సినిమా రంగంలో వాళ్ళకి, చిత్రరంగంలో వాళ్ళకి కొంత కష్టపూరితంగా ముందుకు సాగుతారు. అలాగే వీరు అధికమైనటువంటి ఫలితాలు రావడం కోసం వివాహాలు కాని వారు వివాహం కోసం ప్రయత్నం చేస్తే వివాహం సూచనలు బాగుంటాయి. ఇంకా వీరు వెంకటేశ్వర స్వామిని పూజించుకోండి. అలాగే సూర్య భగవాన్ ఆదిత్య హృదయాన్ని పారాయణం చేసుకోండి. ఆవుకి గ్రాసాన్ని తినిపించండి. ఇంకా ఎక్కువ ఫలితాలు రావడం కోసం మా దగ్గర ఉన్నటువంటి ఆయిల్స్ అన్నీ మీరు వాడటం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, షట్చక్రాలకు సంబంధించిన oils, business oil, money attraction oil, job oils, షుగర్కి, థైరాయిడ్కి, ఆల్కహాల్ మానిపించటం కానీ, పిల్లలు చదువులో వెనకబడుతుంటే జ్ఞాపక శక్తి కోసం ఆయిల్స్, మహాకాలసర్పదోషానికి, కాలసర్పదోషానికి, పితృదోషాలకి, అలాగే బ్లాక్ మ్యాజిక్కి, నరదృష్టి పోవడానికి మంచి మంచి ఆయిల్స్ అన్నీ మా దగ్గర ఉన్నాయి. నన్ను సంప్రదించండి, వాటిని వాడండి. అద్భుతమైనటువంటి తక్కువ సమయంలో మంచి భవిష్యత్తును పొందగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు.